Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
సరుకు అందకపోవటం ఇదే మొదటిసారి, ఆఖరిసారి కూడా. నన్ను నమ్మండి, ఇంటికెళ్ళండి.
మీరు చెప్పాక ఇక మాట్లాడను, పోయిట్ వరే. ఆ సారు, కుప్పుస్వామి వాడిని రేపు కోర్టులో సబ్మిట్ చేస్తా ఉండారు. బాండు ఏదైనా.
వాడు నా బామ్మర్ది. ఎప్పుడు, ఎక్కడ, ఎలా మాట్లాడాలో వాడికి బాగా తెలుసు. మీరు రేపు కోర్టులో విచారణ జరిగే సమయానికి మిగిలిన సరుకును బార్డర్ దాటే ఏర్పాటు చేయండి. ఎస్, ఆ ఫైల్ ఓపెన్ చేయి. ఆపు. వీళ్ళు చక్రవర్తి కొడుకులా?
ఇదిగో అమ్మా, శుభ్రంగా తిను.
అన్నా, వడకు పెద్ద బొక్క పెట్టండి, లేకపోతే మనకు పడుద్ది బొక్క.
ఏంట్రా పడేది బొక్క? అసలు బొక్కే లేకుండా వడ చేద్దాం అనుకుంటుంటే.
అలాగా
వాడెంత కష్టపడుతున్నాడో చూడండి.
వాడు కష్టపడిపోతున్నాడని నువ్వు బాధపడుతున్నావు. ప్రయోజకుడయ్యాడని నేను ఆనందపడుతున్నాను.
అన్నా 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 అమ్మ నాన్న వచ్చారన్నా.
ఏంట్రా? రండి నాన్న. నాన్న, నా చేతులతో నేనే టిఫిన్ చేసి తీసుకొస్తాను. ఒరేయ్, అమ్మ నాన్నలకి దోశ నేనే వేస్తాను.
ఓకే అన్నా.
ప్రాసిక్యూషన్ వారి వాదన విన్నావు కదా, నీతో పాటు ఈ ర్యాకెట్లో ఎంతమంది ఉన్నారు?
Mister Ranjith Kumar, control yourself. అతను చెప్పిన దాని ప్రకారం వివరాలు సేకరించి కల్ప్రిట్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచండి.
తినండి. రానే, నాన్న వాళ్ళ కోసం దోశ నేనే స్పెషల్గా వేశాను, నువ్వు తిందు కానీ రా. సారీ, నేను డ్యూటీ మీద వచ్చాను. కమాన్, వెతకండి.
రే సెట్టింగ్స్ చేయండి రా, నెలకండి.
ఏమండి?
ఉల్లిపాయలు రేటు ఉంటుందా పొట్టు పచ్చిమిరపకాయలు ఎతకండి రా. అది అంతా ఎఫెన్సే.
అవి స్టోర్ రూమ్లోకి ఎలా వచ్చాయో నిజంగా నాకు తెలియదు అన్నయ్య.
మనం రైడ్ చేసిన ట్రాన్స్ఫార్మర్స్ కంపెనీలో కూడా సరిగ్గా ఇట్టాటి సరిగ్గా దొరికేసినది. తమ నిజాయితీగల ఆఫీసర్ కదా, దొరికితే తమ్ముడు లేదు తండ్రి లేదు ఏసీడివే. ఇటువై ఏతంతో ఇంకేటి ప్రూవ్ అయ్యేది?
ప్రూవ్ అవ్వాలి కదండి.
రెడ్ హ్యాండెడ్ గా దొరికేసినాడు కదా, బొక్కలో దోషీడమే.
మీ అమ్మ కళ్ళల్లో ఆనందం చూడాలని వచ్చాన్రా. కన్నీళ్లు చూసి వెళ్ళిపోతున్నాను. నువ్వు మారవురా, ఇంతే.
రామా, ఆయనే రంజిత్ వాళ్ళ ఫాదర్. రామా.
ఏమండి?
షో నాయి మూడు జాకీలు.
నా మూడు రాణీలు సార్.
షటార్ నా కొడక, జాకీలు ఎక్కువ రాణీలు ఎక్కువరా?
రాణీలు జాకీలే.
అది నాది షో. ఏటివై మాణిక్యం, నీకేటి వచ్చినది మొక్క?
ఏంటి వచ్చే తొక్క? నాకు రాజేదో రానేదో అర్థమే చావట్లా.
రెండేళ్ల నుంచి చూస్తున్నాను, నువ్వు రాజువో రాణివో నాకు అర్థం కావట్లేదు.
ఒక పూట కొంపకరా అర్థం అవుతుంది. చచ్చూరుకుంటావు మొద నష్టపడా మొద నష్టపడాని. చెయ్యి.
షో మూడు ఆసులు.
నాది షోనే మూడు క్వీన్లు.
మూడు ఆసులు సార్.
మాణిక్యం
ఏయ్, ఆసులు గొప్పవా రాళ్ళు గొప్పవా?
ఆసులే కదా సార్.
సార్ ఆడితే
రాణీలే.
మరి ఇంకేంటి, మీరు తీసుకోండి సార్.
ప్రతిసారి మీరే గెలుస్తున్నారు. కట్ ఫర్ సిటీ వేయాలి సార్.
కట్ ఫర్ సీటా? ఓకే.
బా, మళ్ళీ మీదే షో.
షో నికాల్ నికాల్ మాల్ నికాల్.
ఇదిగో తీసుకో, మేము వెళ్ళాక తీరిగ్గా తాళం తీసుకో. రండి.
ఇది
గుత్తి చేతిలో పెట్టాడండి.
ఏంటి మమ్మీ, రంజిత్తో ఒక మాటన్నా మాట్లాడకుండా తీసుకొచ్చేసాం?
ఏం మాట్లాడతావు? వాళ్ళున్న పరిస్థితి ఏమిటి? అసలు ఇది మాట్లాడే సందర్భమేనా? ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు కలవాలో నేను చెప్తాను. అంతవరకు నువ్వేమీ మాట్లాడకు.
క్యాంటీన్ దగ్గర పోలీస్ డ్యూటీ చేశారు కదా, ఇప్పుడు అన్నగారి డ్యూటీ చేయడానికి జైలుకు వచ్చారా? అవునరా, అన్నగా నేను నీకేం ఉపయోగపడ్డాను? జీవితంలో నా వల్ల నువ్వెప్పుడు నష్టపోతూనే ఉన్నావు. చిన్నప్పుడు నా వల్ల చదువుకు దూరం అయ్యావు. ఇప్పుడు నా కారణంగానే వాళ్ళు నిన్ను ఈ కేసులో ఇరికిస్తే ఇంటికి దూరం అయ్యావు.
గిరి,
thanks అమ్మా, నా కోసం కన్నీళ్లు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారని నిరూపించుకున్నావు.
ఎలా ఉన్నావురా?
జైల్లో ఉన్నా ఇంట్లో ఉన్నట్టే ఉంది. నాన్న నన్ను ఇప్పుడు దోషిగానే చూస్తాడు కదా.
ఆయన గురించి నువ్వు అలా అనుకుంటావు కానీ నీ గురించి ఆయన ఎంత టెన్షన్ పడుతున్నారో తెలుసా?
దేనికి? జైలు నుంచి తప్పించుకుంటానన్నా? అది మాత్రం కరెక్ట్గా ఊహించాడు.
అంటే
ఆ బోర్డు చూడు, ఖైదీలు రెండు వందల పదమూడు అనుంది. తెల్లారేసరికి ఆ నంబరు రెండు వందల పన్నెండు అవుతుంది. తమ్ముడు, ఆ పని మాత్రం చేయొద్దు. ఇల్లీగల్గా వాడిని నిరికించారు, లీగల్గా నేను నిన్ను విడిపించుకుంటాను. ఈ లోపు తొందరపడి జైలు నుంచి పారిపోనని నాకు మాటివ్వు.
ఇవ్వరా?
కాళ్ళు కడుక్కునే లోపలికొచ్చావా?
అదేమిటండి?
ఎవరైనా గుడికి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కుంటారు. వెళ్లకూడని చోటికి వెళితే ఇంట్లోకొచ్చే ముందు కాళ్ళు కడుక్కుంటారు. నువ్వలాంటి చోటికే వెళ్ళొస్తున్నావు కదా.
గిరి మీకంత కానివాడైపోయాడా?
నా దృష్టిలో వాడు అరెస్ట్ అయిన రోజే చచ్చిపోయాడు. ఇంకెప్పుడు జైలుకెళ్ళి నా పరువు తీయద్దు.
పాటకి ప్రాణం పల్లవి అయితే ప్రేమకి ప్రాణం ప్రేయసి కాదా?
బ్యాగ్ ఓపెన్ చేయి. వస్తున్నాం టెన్షన్తో ఎవడేం చేస్తాడో తెలియదు. పో పో లోలో బొమ్మ.
ఓ సార్ పిలిచారా సార్?
అరే ఛీ, ఎట్రా ఏంట్రా కోటి, ఏంటి హుషారుగా పాటలు పాడుతున్నావు? కుప్పుసాంగ్ కోసం ఏం తెచ్చావేంది?
పండగ కదా, పాపం తింటాడని పది ఫోర్నార్లు తెచ్చాను.
జైల్లోకి ఇలాంటివి తీసుకురాకూడదమ్మా.
పాలు, పళ్ళు, సెల్ ఫోన్లు, బిర్యానీ ప్యాకెట్లు తీసుకురావచ్చా?
అంటే అవి కూడా తీసుకొచ్చావేంటి?
ఇవి కూడా తీసుకొచ్చాను.
ఏ హానెస్ట్ హానెస్ట్, నాకు ఇలాంటివి నచ్చవు.
అంతసేపు చూసుకోకలేదు, అవి దొంగ నోట్లేం కాదు, మంచి నోట్లే.
ఏమో ఎవరు నమ్మొచ్చాడు, సేఫ్ సైడ్. ఇంకేంటి లోపల పో. నువ్వేం తెచ్చావు ఫాఫా? చిచి, ఏరియా అంతా పాడు చేశాడు. నువ్వేం తెచ్చావు?
నేనేం తెచ్చానో నువ్వు చూడలేవుగా.
అలా చూడకూడని వాటిని జైల్లోకి తీసుకురాకూడదమ్మా, రూల్స్ ఒప్పుకోవు.
నేనిచ్చేదానికి మా నాన్న ఒప్పుకోడు.
అంటే
అర్థం కాలేదా? నేను తెచ్చింది మా బావ మీద ప్రేమ.
అబ్బో, లోపలికి వెళ్ళి కురిపించుకో.
అలాగే.
ఇలాగే.
ఫద ఫద వే వయ్యారి గాలి ఫటమా, పైకి పక్షిలాగా ఎగిరిపోయి పక్క చూపు చూసుకుంటూ తిరిగే.
ఏ పట్టుకోండి వీడి బ్యాగ్లో బాంబులున్నాయి. బాంబు బాంబు పట్టుకోండి త్వరగా.
బాంబులా? నా బ్యాగ్లో బాంబులు ఉంటాయేంటి?
అయ్యో రండి.
పరమేశ్వర, నాకేం పాపం తెలీదు సార్, మీ మీద సార్, సార్ మీరు చూశారు కదా సార్, నా బ్యాగ్లో ఉంది పూర్ణాలు డబ్బా.
వీడి బ్యాగ్లో బాంబులున్నాయి, బాంబులున్నాయి, బాంబులున్నాయి. తీసుకెళ్ళండి, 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 తీసుకెళ్ళండి.
నాకేం పాపం తెలీదు.
లోపలికి ఎంటర్ అవుతావా?
సార్, ఈ బాంబులు కాదు సార్, పూర్ణాలు.
చంపేస్తా. పూర్ణాలు తీవే బయటికి.
ఏంటి సార్ చెప్తే వినరు మీరు?
ఆ తీ.
మీరు ఎక్కడ పోలీసులు అండి బాబు, పూర్ణాలు చూసి పారిపోతున్నారు. చూపిస్తానండి, పూర్ణాలు ఎక్కడైనా పేలుతాయి ఏంటండి?
చచ్చిపోతావురా. అయిపోయాడు.
ఏయ్ బావా!
పూర్ణాలు బాంబుల్లా ఫెయిల్పోయినాయి ఏంటి?
వాడిని కస్టడీలో తీసుకోండి.
అలాగే సార్.
పయనించే ఓ చిలుక పారిపో పగిలిపోయెను పూర్ణం.
ఈడెవడో మెంటల్ గాల్లా ఉన్నాడు. పద.
ఏంటి ఇది? నీ పనేనా?
అవును బావా, దీనికోసమే.
జైల్లో అంటే?
జైల్లో కాపురం చేస్తే కృష్ణుడు పుడతాడంట.
ఆ పుడతారు పుడతారు. మీరు ఇక్కడ జైల్లో కాపురాలు చేసి పిల్లల్ని కంటే మేము జోల పాటలు పాడుతూ కూర్చుంటాం. ఇక్కడ అలాంటివి చేయకూడదు. నువ్వు ఎక్కడ దొరికేవే తల్లి? నువ్వు రా, వెనక్కి రావే. బా,
ప్రేమికులు వేరు చేస్తావా? నువ్వు నాశనం అయిపోతావు.
అబ్బో, ఈ ప్రాబ్లం ఉంటుందని ఊహించే చుట్టుపక్కల ఏ ఇల్లు లేకుండా పొలంలో కట్టుకున్నా.
బయటికి ఎప్పుడు వస్తావు బావా?
అన్నయ్య గురించి ఆలోచించి ఆగానే, లేకపోతే జైల్లో ఒక లెక్క.
నీకు ఏది లెక్క ఉందో నాయనా, నువ్వు రావమ్మా.
ఏయ్ వస్తా బావా.
నువ్వు రావద్దే, నేనే వస్తా.
హలో
అక్కడ మా ట్రాఫిక్ కానిస్టేబుల్ శాముల్ అని ఉంటాడు, అతనికి చెప్పబోయా.
Good morning sir. Good morning. ఏమండి సుబ్రహ్మణ్యం గారు? Good morning sir.
Sir good morning.
Good morning. నాకేమైనా ఫోన్లు వచ్చాయా?
హోమ్ మినిస్టర్ పేషెంట్ నుంచి ఫోన్ వచ్చిందండి.
మ్యాటర్ ఏంటి?
ఏం లేదు సార్.
ఇంకా
డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందండి.
మ్యాటర్ ఏంటి?
ఏం లేదు సార్.
డేటా కలెక్ట్ చేయండి. Okay sir. ఇంకా
ఆ స్వాతి అంటే మూడు సార్లు ఫోన్ చేసింది సార్.
అందరి ముందు చెప్తారేంటి? ఇప్పుడు చెప్పండి.
ఈవిడ మాత్రం మ్యాటర్ చెప్పిందండి, పావు గంటలో రింగిస్తానంది.
హలో,
హాయ్ రంజిత్, నేను స్వాతిని,
హాయ్ స్వాతి, ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి. మొన్న మా మమ్మీ నేను మీ ఊరు వచ్చాం.
మరి కలవలేదే?
ఎలా కలవమంటావు? అప్పుడు నువ్వు మీ తమ్ముడిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నావు. ఆ టైంలో పలకరించడం బాగుండదని మమ్మీ తీసుకొచ్చేసింది. ఏం చేశాడు మీ తమ్ముడు?
వాడి తప్పేం లేదు, నా మీద కోపంతో వాడిని ఇరికించారు. వారం రోజులు అంతా సాల్వ్ అవుతుంది. వాడు రిలీజ్ కాగానే నువ్వు మీ అమ్మతో మా ఇంటికి వచ్చినట్టు నేను మా అమ్మ నాన్నలతో మీ ఇంటికి వస్తా ముహూర్తాలు పెట్టించడానికి.
హాయ్.
ఏంటి లగేజ్తో సహా వచ్చేసావు?
ఏజ్ బారవక ముందే తొందరపడదామని.
అందుకని చెప్పా పెట్టకుండా ఇలా దిగిపోవడమేనా?
ముహూర్తాలు చూసుకుని దిగడానికి నువ్వేమన్నా మూడు ముళ్ళతో రెడీగా ఉన్నావా? అందుకే ఎదురుగా ఉంటే నీకు ఇన్స్పిరేషన్గా ఉంటుందని వచ్చేసా.
ఎవరు?
రా.
ఏమైంది? అరే
ఏంటి రాజేశ్వరి, ఎవరొచ్చారు?
ఎవరో తెలీదండి, మాటలు వినిపిస్తున్నాయి. ఈ సూట్ కేసు
ఏంటి చాటుకు తీసుకొచ్చా? మీ నాన్నంటే అంత భయమా?
చచ్చా, భయం కాదు, గౌరవం.
అవును, మన సంగతి ఎప్పుడు చెప్తున్నావు?
ఎక్కడి నుంచి మాటలు వినిపిస్తున్నాయి?
అమ్మా తల్లి, నువ్వు వెళ్ళిపో, నీకు దండం పెడతా.
అందమైన ఆడపిల్ల ఎదురుగా ఉంటే దండమా పెట్టేది?
మరేం కావాలి? ఇక్కడ
అదేంట్రా పోలీసు వయ్యుండి దొంగాటాడుతున్నావు? ఎవరి అమ్మాయి?
నాన్న, ఈ అమ్మాయి ఈ అమ్మాయి
నా పేరు స్వాతి అండి.
ఆ రోజు ఫంక్షన్లో మావాడి మెళ్ళో మాలేసింది నువ్వే కదూ?
మాల కాదండి, మెడల్.
ఆ
మెడలు వేస్తే వేసావు కానీ సూట్ కేసుతో వచ్చేసావేంటి?
ఇక్కడ ఇంటర్వ్యూ ఉంటే వచ్చానండి. అలాగే మిమ్మల్ని చూడాలని ఇటు వచ్చాను.
చూసావుగా, పద మరి.
అది కాదు అంకుల్, ఉద్యోగం వచ్చేదాకా.
మా ఇంట్లో ఒకే ఒక ఉద్యోగం ఖాళీగా ఉందమ్మాయి, అది ఇంటి పెద్ద కోడలు ఉద్యోగం. చేస్తావా మరి?
సారు సారు, గుడివాడ కైలాసం గారి కొడుకు గారు తమను కలవడానికి వచ్చేసినారు. పిలవంతారు ఏంటి?
వాడు వచ్చాడా, నువ్వు తీసుకొచ్చావా?
ఆ నాకేంటి తెలుసు సారు.
పోనీ వాళ్ళ నాన్న తెలుసా?
అమ్మతో ఆడు కూడా తెలవచ్చు సారు.
పేరు గోత్రం చెప్తుంటే తెలుసేమో అనుకున్నాలే. రమ్మను.
ఒరే కిరణం, కిరణ్ బాబు, మీ నాన్న గుడిని మింగేసే రకమైతే ఈడ ఏ శతాబ్దంలో కట్టారు, అప్పుడెంత మింగేసినారు కూడా చెప్పేసి రకం. కొంచెం జాగ్రత్త. రే రారరే
ఏమిటిది?
దీన్ని సూట్ కేస్ అంటారు. దీనివల్ల మన దేశంలో కొన్ని ప్రభుత్వాలే కూలిపోయాయి. <laughs> నువ్వంత గొప్ప పని చేయక్కర్లేదు. జైల్లో ఉన్న మా మామయ్య కుప్పుస్వామి మీద కేసు లేకుండా తప్పిస్తే ఇందులో ఉన్న డబ్బంతా నీదే. బోనస్గా నీ తమ్ముడు నిర్దోషిగా విడుదలవడానికి మేం సహాయం చేస్తాం.
రేయ్, దీన్ని పిస్టల్ అంటారు. దీనివల్ల కొన్ని దేశాల్లో విప్లవాలే వచ్చాయి. దీనికి సంఘ వ్యతిరేక శక్తుల్ని కాల్చి చంపిన చరిత్ర ఉంది. నీలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసిన బ్యాక్గ్రౌండ్ ఉంది.
మీ తమ్ముడి జీవితం మా చేతుల్లో ఉందని తెలిసి కూడా ఎదురొస్తున్నావా?
నీ జీవితమే నీ చేతుల్లో లేదు. నా తమ్ముడి జీవితం గురించి నీకెందుకురా వర్రీ? నూకరాజు సూట్ కేసు
సారు, లోపల పెట్టిమంటారా?
ఎత్తి వీడి నెత్తిన పెట్టు. రేయ్, వెళ్ళి నీ బాబుకు చెప్పు, ఈ రంజిత్ కుమార్ లంచం తినడు, తిన్నది కక్కిస్తాడని.
రూల్స్ పాటించే పోలీస్ ఆఫీసర్వి రూల్ తప్పి ఆట ఆపావేంటి?
నీకు ఆడడం తెలుసు, నాకు ఆడుకోవడం కూడా తెలుసని నీకు చెప్పడానికి. బాల్ని పాకెట్లో వేసే క్యూ నీ చేతిలో ఉంది, లాకప్లో తోసిన వాళ్ళని ఎర్రగొట్టే లాఠీ స్టిక్ మా చేతుల్లో ఉంటుంది.
సూట్ కేసు తిప్పి పంపించావు కదా, నిజాయితీ పరుడి ఫేస్ ఇలా ఉంటుందని చూపించడానికొచ్చావా?
అవినీతి పరుడి ఫేస్ ఎలా ఉంటుందో చూసి వేటు తప్పదని హెచ్చరించడానికి వచ్చా.
ఏంట్రా మేం చేసిన అవినీతి? టెండర్లు పాడి నాసిరకం ప్రాజెక్టులు కట్టి జనం డబ్బు వృధా చేస్తున్నావా? హాస్పిటల్కి కల్తీ మందులు అమ్మి సొమ్ము చేసుకుంటున్నావా? ఆయుధాలే కదా అమ్ముకుంటున్నావు. దీనివల్ల ప్రజలకేంటి నష్టం?
ఆ నష్టం కళ్లకు కనిపించదు. తుపాకీ తీవ్రవాది చేతిలో ఉంటే అధికారులు భయపడుతున్నారు, మంత్రులు రాజకీయ నాయకులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని పాలన సాగిస్తున్నారు. తీవ్రవాదికి భారతదేశంలో కొన్ని రాష్ట్రాలే భయపడితే ఉగ్రవాదికి అమెరికా, బ్రిటన్ లాంటి అగ్రదేశాలే వణికిపోతున్నాయి. దేవుడిచ్చిన తెలివితేటల్ని ఇలా ఆయుధాలమ్మి కోట్లు గడిస్తున్నారు. నీలాంటి వాళ్ళ ఆట కట్టించడానికే దేవుడు నాలాంటి ఆఫీసర్లను పుట్టిస్తాడు.
నీలాంటి ఆఫీసర్లని చెస్ బోర్డులో పావుల్ని కదిపినట్టు కదిపి మా ఇష్టం వచ్చిన చోటికి ట్రాన్స్ఫర్ చేయించే కెపాసిటీ ఉన్న పార్లమెంటేరియన్ని నేను. ఆల్రెడీ మీ తమ్ముణ్ణి బోనెక్కించా. మాట వినకపోతే
ఏం చేస్తావు? ఏం చేస్తావు? నీ ఇంటి పేరు గుడివాడ, నీ ఊరు గుడివాడ. చెప్పరా, గుడివాడకి ఏ పక్క నీ అడ్డా? హనుమాన్ జంక్షన్ వైపా, పామర వైపా? ఈ సైడ్ అయితే ఆంజనేయ స్వామికి బలిస్తా, ఆ సైడ్ అయితే ఉయ్యూరు షుగర్ ఫ్యాక్టరీలో క్రష్ చేస్తా. Count your number of days.
ఏమి సార్ వాడిది? అడ్డడ్డే, వాడు మాట్లాడుతూనే కొట్టినట్టుండది. నిజంగా కొడితే మురుగా ఎట్టుండునో.
వాడు కాదు, మనమే వాడిని కొట్టాలి. చావు దెబ్బ.
ఆ దవళ సులభం కాదప్పా. ఇదిగో వాడు కుప్పుస్వామి చేత రహస్యాలు చెప్పిస్తాడని నాకు పెరియ నమ్మకం.
కుప్పుస్వామి జైలు నుంచి కోర్టుకెళ్ళడు.
Kuppuswamy, Kuppuswamy,
ఎక్కడికన్నా?
రే గిరి ఆగు.
ఎక్కడ తీసుకెళ్తున్నావు అన్నా?
ఇదేంటయ్యా, ఇతను ఇంకా ఉద్యోగంలోనే ఉన్నాడా? పీకేయమని చెప్పాగా.
చెప్ప పెట్టకుండా తీసేయడానికి ఇది పొలిటికల్ పోస్ట్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం.
మరి కుప్పుస్వామిని నీ కళ్ళ ముందే పేల్చేస్తున్నప్పుడు ఏమైందంట మీ పోలీస్ డిపార్ట్మెంట్?
ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దాకా అందరూ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఎందుకు వేసుకుంటున్నారు తమరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీ ప్రశ్నకి నేను మా డిపార్ట్మెంట్ తరఫున సమాధానం చెప్తాను సార్.
ఏంటయ్యా రెచ్చిపోయి మాటకు మాట మాట్లాడుతున్నావు? కుప్పుస్వామితో పాటు నీ తమ్ముడు కూడా అదే వ్యాన్లో ఉన్నాడు కదా, వాడు ఎందుకు పేలిపోలేదు? ఎలా తప్పించుకున్నాడు?
ఇంతకీ మీ బాధ కుప్పుస్వామి పోయినందుక, మా తమ్ముడు తప్పించుకున్నందుక?
నువ్వు నీ తమ్ముడిని తప్పించినందుకు.
మంత్రి గారు, నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మీ రాజకీయ నాయకులు చేసే పని, మా పోలీసుల పని కాదు. మా తమ్ముడితో పాటు కోటిగాడు కూడా తప్పించుకున్నాడు. వాళ్ళిద్దరు పారిపోయారు, ఎవరైనా తప్పించారో ఇరవై నాలుగు గంటల్లో డిఐజీ గారి టేబుల్ మీద పెడతాను.
అదేంటయ్యా అంత రెక్లెస్ గా మాట్లాడెళ్తాడేంటి?
చేతులు తడుపుకునే ఆఫీసర్లైతే మీలాంటి వాళ్ళని చూసి నీళ్లు నవ్వులుతారు. గుండెలు మండే ఇలాంటి వాళ్ళు నిప్పులు కక్కి వెళతారు. ఆ సాయంత్రంలో పతను మీ వాళ్ళను పట్టుకోకుండా చూసుకోండి.
ఈ ప్లేస్ ఏంటి? ఇప్పుడు ఎక్కడున్నావు?
ఆకాశం కింద.
అంటే
భూమి మీద.
మరి ఆ మందేంటి?
పోలీసుల నుంచి తప్పించుకున్నాం కదా, పార్టీ చేసుకుందామని.
పార్టీయా? మరి కట్టేసావేంటి?
మందెక్కువైతే పడిపోతావని.
నాకొద్దు.
వద్దంటే ఎలా రాగొట్టిగా?
అయితే నువ్వు కూడా తాగు.
లేదు, నువ్వు తాగాలి, నేను వినాలి.
ఏం వినాలి?
నువ్వు చెప్పేది.
ఏం చెప్పాలి?
నిజం. కుప్పుస్వామిని చంపింది ఎవరు?
నాకేం తెలీదు, నాకేం తెలీదు. కొట్టద్దు, దండం పెడతానా.
ఒరే కోటిగా, కుప్పుస్వామిని చంపడానికి పోలీస్ వ్యాన్ మీద బాంబులు వేయడం చూసాక నువ్వు వ్యాన్ నుంచి దూకేశావు. నీ టైం బాగుంటే బతికావు, లేకపోతే
అన్నా పొరపాటున పోయి ఉంటే ఏమైందన్నా?
పవర్ పోయేది. నీ శవాన్ని తీసుకుని నేను మీ ఇంటికి వెళ్ళేవాడిని. మీ ఇద్దరు పిల్లలు నాన్న పోయావా నాన్న పోయావా అని ఏడ్చేవాళ్ళు.
బాబు
ముత్తైదువులు బలవంతంగా నీ భార్య బొట్టు తుడిచేసేవాళ్ళు.
పార్వతి
నీ దిక్కులేని శవాన్ని చితిపేర్చి నేనే అంటించేవాణ్ణి. అది సగం గాలి ఆరిపోయేది. మిగిలిన శవాన్ని కాకులు గద్దలు తినకుండా నేనే కిరసనాలు పోసి అంటించేవాణ్ణి.
వద్దన్నా వద్దన్నా, నిజం చెప్పేస్తా చెప్పేస్తా.
పోనీ పెట్రోల్ పోయినా
అసలు ఈ కదే వద్దన్నా, నిజం చెప్పేస్తానన్నా, చెప్పేస్తా.
వద్దు.
సరే నేరు ఇటు నా సీటు మీద కాన్సన్ట్రేట్ చేసినారు. జీకే గారు, సి నూకరాజు ఇన్ఫర్మేషన్ నోట్ చేసుకోండి.
పరమేశ్వరుడికే కాదు మనకి మూడో కనున్నది. హలో నాన్న బాసు, సీ నౌకరానికి మాట్లాడుతున్నాను. మా ఏసీపీ గారు ఇవాళ కలెక్టర్ని కాడానికి వెళ్తున్నాడు. కలెక్టర్నే సాయంత్రం దాకా మీటింగ్లోనే ఉంటాడు అన్నట్టు శంకర్రామన్ ఫోన్ చేశాడు. కేపీ క్వారీ దగ్గర ఈటింగ్ చేస్తారంట. ఆయుధాలు ఇచ్చింది ఆడే చేసుకుందాం అన్నాడు. బేగిలిపోండి, ఓకేనా? సరే రెడీ.
సుబ్రహ్మణ్య గారు నాతో రండి.
Yes sir.
సీక్రెట్గా కంప్యూటర్లో నా బొమ్మ చూసేయడం కాదు బాసు, రేపు ఆంధ్రదేశం అంతా పేపర్లో పబ్లిక్గా నీ బొమ్మ చూసేస్తారు.
అన్నా, నేను కోటిగాన్ని.
అది తెలుసులేరా, ఎక్కడున్నావు?
పారిపోయి ఫారెస్ట్ లో దాక్కున్నా. ఈ వచ్చేయమంటావా?
వద్దొద్దు, నువ్వు అక్కడే ఉండు. రంజిత్ని చంపడానికి ప్లాన్ వేస్తున్నారు. ఆడు పోయాకరా, పోయాకంటే చచ్చిపోయాక.
రంజిత్ని లేపేస్తున్నారా? ఇప్పుడు ఎక్కడా?
ఇప్పుడే కేపీ క్వారీస్ దగ్గర.
ఇక్కడే ఉండండి
సార్.
డే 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 శీఘ్రం చేయండి రా, శీఘ్రం చేయండి.
హలో చెప్పు నూకరాజు.
కిరణ్ బాబు, వారిస్ కాడే ఉన్నారా? మా ఏసీపీ ఎక్కడికి వస్తున్నాడు.
ఏమిరా చూస్తారు, తొందరగా చెయ్యండి.
రేయ్, అందరూ గన్స్ దించండి. డౌన్ డౌన్, దించండి.
దించండి రా, అంత గంతంత కింద పడవేయండి. దించండి రా. వాడు బుల్లెట్ తో చావకూడదు. ప్రమాదంలో డైనమైట్ పేలి బాడీ పీస్ పీస్ కావాలా, అప్పుడుదా మనం సేఫ్.
రేయ్ స్టాప్ there, ఆగు. నేను మూడు కౌంట్ చేసేలోగా లొంగిపోవాలి, లేకపోతే ఎన్కౌంటర్ అకౌంట్లోకి ఎక్కిపోతావు. One two. అన్నయ్యా!
శ్యామల, త్వరగా బ్లడ్ తీసుకురా, తొందరగా. ఫాస్ట్గా రా.
డాక్టర్,
బాడీ నిండా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే బెటర్.
లేదు డాక్టర్, ఇక్కడే ఉంచుదాం.
రికవర్ అవడానికి కొంత టైం పడుతుంది.
పట్టనే ఉండి పర్వాలేదు.
ఓకే.
ఎవరికి గిరి ఫోన్ చేస్తున్నావు?
నాన్నకి.
వద్దు, ఫోన్ కట్ చేయి.
అది కాదు బాబాయ్, నాన్నకి ఈ విషయం
తెలియకూడదు. రంజిత్ పరిస్థితిలో ఉందని మీ అమ్మ నాన్న తెలియకూడదు. తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. నీకు ఇప్పుడు కొన్ని విషయాలు తెలియరు, రా. నిన్ను ఈ కేసులో ఇరికించిన వాళ్ళు నిన్న మొన్న పరిచయం ఉన్నవాళ్ళు కాదు. పద్నాలుగేళ్ల క్రితం.